ఇక్కడ Rajahmundry లో ఎలా ఉండబోతుంది ఈసారి?
Adireddy Vasu.
Adireddy Vasu గారు హవా ఎక్కువ నా అభిప్రాయం అంటే కూటమి వస్తే బాగుంటుంది.
నడుస్తుందండి.
జగన్ తప్ప ఎవరు వచ్చినా పర్వాలేదు.
ఈ Rajahmundry కాన్స్టిట్యూషన్, రూరల్ కాన్స్టిట్యూషన్ రెండు కూడా TDP వస్తాయి.
ఏది ఆపకుండా అన్ని ఇస్తున్నట్టున్నారు కదా.
ఎందుకయ్యా రూపాయి ఇచ్చారు, ఐదు రూపాయి ఇస్తున్నాడు, ఐదు ఇంకెందుకు?
నేను IT తీసుకొస్తే అది డెవలప్మెంట్. పార్క్ కట్టేసి ఏది వేసేస్తే మాత్రం డెవలప్ కాదని నా ఉద్దేశం.
Adireddy Vasu గారు వచ్చే అవకాశం ఉంటుంది, ఎందుకంటే Rajahmundry ఎక్కువ తెలుగుదేశం.
Rajahmundry లో భరత్ Ram గారు గెలుస్తారా, Adireddy Vasu గారు గెలుస్తారా?
Ram గారు గెలుస్తారండి ఎమ్మెల్యేగా.
ఖచ్చితంగా భరత్ గారు పని అయిపోద్ది. ఎందుకంటారు, ఈ Rajahmundry లో ఏమేం చేశారో ఇక్కడ ఉన్న వాస్తవులకి తెలుసు.
అందరికి ఇల్లు ఇచ్చాడు, చదువుకున్న స్కూల్లో అందించాడు.
కానీ జగన్ అంటే నాకు ప్రాణం, ప్రాణం అండి, ప్రాణం ఇచ్చేస్తానండి, పేక కోసేస్తాను, అది అంత మంచి.
లేబర్ అంతా జగన్ గారి కోసం చెప్పుకుంటారు, డబ్బులు ఉన్న వాళ్ళందరూ Chandrababu నాయుడు గారు కోరుకుంటారు.
మాకు జగనే కావాలండి, భరత్ గారే కావాలి.
చంద్ర మా Chandrababu నాయుడు అంటే ఏది పార్టీకి పొత్తు పెట్టుకుంటేనే కానీ నెగ్గలేడు. సింగల్ ఎస్ నో అటు ఇటు తెలిసేసుకుందాం.
గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహ, జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.
హాయ్, nenu mee srikanth, welcome to Aadhan Janam Mata. ప్రస్తుతం నేను Rajahmundry సిటీ నియోజకవర్గంలో ఉన్నాను. Rajahmundry సిటీ నియోజకవర్గం నుంచి రాబోయే ఎన్నికల్లో YSRCP తరపున ప్రస్తుత ఎంపీ భరత్ Ram గారు పోటీ చేయబోతున్నారు. అలాగే తెలుగుదేశం, Janasena, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా Adireddy Vasu గారు బరిలో ఉన్నారు. మరి ఇద్దరిలో గెలుపెవరిది, అలాగే ఈ Rajahmundry సిటీ నుంచి ఎవరిని ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
ఇతను వచ్చాయా ఆంధ్ర సర్వనాశనం అయిపోయింది.
సర్వనాశనం
గ్యారంటీగా. ఇంకా అతను వస్తే ఈ మెతుకులు కూడా ఉండవు. ఇంకా అసలు మొత్తం ఏడుకోపాడు అట్టుకుని దేశం మొత్తమే.
ఎందుకంటారు అంతలా ఉందంటారా?
అంతే, అమ్మఒడి బాబు పిడి, అర్థమైందా? ఏముంది ఇక ఏమి లేదు, సర్వనాశనం మొత్తం. టాకరీ ఇప్పటికే టాకరెట్టేసాడు. మళ్ళీ కానీ వస్తే అమ్మఒడి లేదు, తొక్కఒడి లేదు, ఏ ఒడి లేదు.
అది అన్ని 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 ఏది ఆపకుండా అన్ని ఇస్తున్నట్టున్నారు కదా.
ఎందుకయ్యా రూపాయి ఇచ్చారు, ఐదు రూపాయి ఇస్తున్నాడు, ఐదు ఇంకెందుకు? ఏమైంది? అన్ని రేట్లు ఎక్కువే, కరెంట్ ఛార్జ్ ఎక్కువ, అన్నీ ఎక్కువే. ఏంటి సుఖం ఏంటి చెప్పు?
ఏం లేదంటారు.
ఈ పద్ధతి ఈ పోతేనే కానీ చిన్న వదులుతాం చాలా.
అంటే మూడు రాజధానులు చేసి మూడు ప్రాంతాలు
మూడు ముక్కలు అంటే అదే ప్యాకెట్ అని చూడు, మూడు ఎట్లా మూడు ముక్కలు, రాజు రాణి జోకర్ ఉంటారు కదా, అది మాట. ఇది ఏమి లేదు అసలు మొదలకే మళ్ళీ మూడు ముక్కలు ఇంకా కడితే మూడు రాజ్యాలు ఎక్కడ ఎడుతుంది?
బ్రదర్, ఈసారి ఏంటి ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకున్నారు, Chandrababu గారా జగన్ గారా? మళ్ళీ
ఈ పాలన బట్టి అయితే Chandrababu నాయుడు గారు బాగుంటుందండి.
ఎందుకు?
ఏంటంటే ఆయన ఈయన ఎక్కిన తర్వాత నిత్యావసర వస్తువులు ఏదైతే ఉన్నాయో సామాన్యుడికి బతుకు తీరు మాత్రం చాలా ఇబ్బందిగా ఉందండి. దాన్ని బట్టి తీరుగా తీసుకుంటే అయితే Chandrababu నాయుడు గారు వెళ్తేనే బాగుంటుందండి.
ఈసారి Rajahmundry లో ఎలా ఉండబోతుంది? Rajahmundry లో భరతరామ్ గారా లేకపోతే
ఇద్దరు దెబ్బ దెబ్బగా ఉంటుంది కానీ పెద్ద మెజార్టీ ఏం రాదు. ఈయన చేసిన పనులకి ఈయన రావచ్చు. ఎక్కువ తెలుగుదేశం Rajahmundry లో ఎప్పుడు తెలుగుదేశం ఎప్పుడు తెలుగుదేశం ఉంటుందండి Rajahmundry ఎక్కువ.
Adireddy Vasu గారికి ఉంటుంది.
ఈసారి కానీ ఒకవేళ వస్తే రావచ్చు, కానీ వచ్చినా ఎవరికి పెద్ద మెజార్టీ ఉండదు.
ఓకే అండి. ఓకే.
మ్యాక్సిమం ఏంటంటే Adireddy Vasu గారు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే Rajahmundry ఎక్కువ తెలుగుదేశమే.
ఓకే అండి. ఓకే అండి.
ఒకప్పుడులోనూ రాజశేఖర రెడ్డి గారు ఉన్న పరిపాలన అవుతుంది తప్ప, కాంగ్రెస్ వచ్చింది తప్ప, ఈయన జగన్ గారు నూట యాభై సీట్లు కొట్టినప్పుడు కూడా ఆదిరెడ్డి భవానీ గారు ఆడావిడే కొట్టేసింది. అలాగే ఏంటంటే మార్పు కోరుకోళ్ళు ఎవరైనా ఉంటే కోరచ్చు. ఈ అభివృద్ధిని బట్టి ఎవరన్నా చేస్తే వస్తారు కానీ పెద్ద మెజార్టీ ఉండదు.
ఓకే అండి.
రియల్గా అయితే Chandrababu నాయుడే, ఎందుకంటే జగన్ గారికి ఆపోజిట్గా తయారైంది రాష్ట్రం అంతా.
ఎందుకు ఆపోజిట్గా తయారైంది అనుకున్నారంటే సంక్షేమ పథకాలన్నీ బాగానే ఇస్తున్నట్టున్నారుగా.
అంటే పథకాలు వస్తున్నాయి కానీ నిజం చెప్పాలంటే జగన్ గారికి తెలుసో తెలియదు కానీ యాక్చువల్లీ అక్కడ జరుగుతున్న సబ్జెక్ట్ ఏంటంటే మనకి రాజధాని లేదని ఒక మైనస్ ఇయే చూపిస్తున్నారు. ప్రతి ప్రతిపక్షమైనా ప్రజలైనా ఏమంటున్నారు, మూడు రాజధానులు అంటున్నారు, తర్వాత రోడ్లు లేవంటున్నారు తప్ప అది జగన్ వరకు తెలిసిందో లేదు కానీ మొత్తానికి ఇలా నాశనం చేస్తారు.
నాశనం అయిపోయిందంటారా?
అదే అంటే జగన్ గారు చేశారు అని చెప్పలేము. ఒక చుట్టుపక్కల మంత్రులు దొంగ నొక్కేశారో లేకపోతే జగన్ గారు తెలిసి చేయట్లేదో, జగన్ గారికి అసలు ఈ సబ్జెక్ట్ తెలియదో తెలియట్లేదు అంతే,
అవును. అంత తెలియకుండా ఉంటుంది అంటారా?
చెప్పలేం కదండి. ఇప్పుడు జగన్ గారు ఇచ్చిన ప్రతిదీ బటన్ నొక్కుతున్నారు. ఇప్పుడు ఏంటి అమ్మఒడి అని పడుతుంది, స్కూల్లో చాలా వరకు ఇస్తున్నారు, కానీ వెయ్యి రూపాయలు స్కూల్కి మళ్ళీ కట్టమంటున్నారు. అది జగన్ గారు తెలుసు అంటారా? మనం చెప్పలేం కదా. ఇప్పుడు పదిహేను వేలు అన్నారు, పదిహేను వేలలో పద్నాలుగు వేలు ఇచ్చి ఒక వెయ్యి ఏమో స్కూల్ కట్టమన్నారు. అది జగన్ గారికి ఏం తెలుసు అంటారా? తెలియకపోవచ్చు. అలాగే ఏదైనా సంథింగ్.
ఎక్కడండి మీది? Rajahmundry?
Rajahmundry.
Rajahmundry లో ఈసారి ఎలా ఉండబోతుంది? భరతరామ్ గారా లేకపోతే Adireddy Vasu గారు అంటే ఎవరికి ఎక్కువ అవకాశం ఉంటుంది?
సార్ ఇప్పుడు మీరు మేము చూసే ఇప్పుడు ఐదు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు బట్టి చూస్తుంటే తెలుగుదేశం కొడుతుంది. మనం అప్పుడు ఎవరో రావు సూర్యప్రకాష్ గారు చేసేవారు, అది ఎవరంటే కాదు కానీ ఈయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రావు సూర్య రావు సూర్యప్రకాష్ గారు కొట్టారు.
అంతకుముందు వైసీపీలో భవానీ గారు గెలిచారు, ఆదిరెడ్డి వాసు హయాంలో రావు సూర్యప్రకాష్. అవును.
తర్వాత మనకు తెలంగాణ వెళ్ళిపోయిన తర్వాత వచ్చిందేమో ఈయన ఈయన వచ్చారు, ఎవరు భవానీ గారు వచ్చారు. రెండుసార్లు తెలుగుదేశం వచ్చింది, ఈసారి కూడా తెలుగుదేశం ఉంటుందని అంతే అని మా ఊహ అంతే.
అవును.
మన TDP ఉండగా ఏదైనా సరే ఇప్పుడు దాకా మనకి ఏది కూడా అభివృద్ధి జరగలేదు. ఒకప్పుడు Rajahmundry కి ఇప్పుడు Rajahmundry కి చాలా తేడా ఉంది. అందుకని నేను వైసీపీ రావాలనుకుంటున్నాను.
వైసీపీ రావాలనుకుంటున్నారు. ఇక్కడ ఎవరు గెలవాలనుకుంటున్నారు Rajahmundry లో?
భరత్ గారే గెలవాలనుకుంటున్నాను.
భరత్ గారే.
భరత్ గారు గెలవాలి.
Rajahmundry లో ఏమైనా డెవలప్ అయిందా వైసీపీ హయాంలో? Rajahmundry డెవలప్ అయిందా లేదా అంటే ఏం చెప్తారు?
అయింది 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 మొత్తం కాలువలు డ్రైనేజీలు అవి వేస్తున్నారు, బాగా స్టాట్యూస్ కట్టారు, మొత్తం అంతా రోడ్స్ అవి వేస్తున్నారు, అంతా బాగానే.
అయింది. కానీ మార్పు కోరుకుంటున్నారు.
మార్పు కోరుకుంటున్నారు.
ఎందుకంటారు?
కొన్ని కొన్ని జనాలకు నచ్చడం లేదు, చెత్త మీద చెత్త మీద పోందని అదని ఇదని వేస్తున్నారు, ఎప్పుడూ లేదు కదా అని చెప్పాను అందుకని.
అదంటారు. మొత్తం మీద మార్చి డెవలప్మెంట్ అయినా కూడా
మార్చాలనుకుంటున్నాను. మార్పు రావాలని కోరుకుంటున్నాను.
ఓకే అండి, ఓకే, రైట్, thank you అండి.
Pawan Kalyan గారు చేయాలని సీఎం, ఆయనే కరెక్ట్, ఆయన చదువుకున్న వ్యక్తి.
ఎందుకండి? ఓకే,
అది వీళ్ళందరూ తినడానికి తప్ప ఎందుకు పనికిరారు.
ఆయనకన్నా ఎక్కువ చదువుకున్నారు కదా Chandrababu గారు, జగన్ గారు, ఆయనకన్నా ఎక్కువ
చదువుకున్నా ఆ వినయం, జనాలు చూసి వినయం వీళ్ళ దగ్గర లేదు, ఆయన దగ్గర ఉంది.
మరి ఇప్పుడు ఇప్పుడు ఈ కూటమిలో ఆయన ముఖ్యమంత్రి అయ్యే ఛాన్స్ ఉందని నమ్ముతున్నారా?
ముఖ్యమంత్రి అవుతాయంటే నాలో ఉంటే ఏముందండి, ప్రజల్లో లేదండి, ప్రజల్లో లేదు.
అయితే బాగుంటుంది అనుకుంటున్నారా? మీకైతే
డబ్బుకు లాగా నాకైతే ఆయనే కరెక్ట్.
ఎవరు? Pawan Kalyan.
Pawan కళ్యాణే కరెక్ట్.
ఎందుకు కరెక్ట్ అంటారు? ఎందుకు?
జనాలను ఎలా చూడాలన్న విధానం ఆయనకు తెలుసు, తెలుసండి. వీళ్ళంతసేపు ఇంకా సంపాదించుకుంటాం తప్ప జనాలు పట్టి ఈయన పట్టించుకుంటాడు.
ఈ జనాన్ని పట్టించుకోడు,
పట్టించుకోడు, ఈయన పట్టించుకోడు. నా మాట కాదు, ఈయన చదువుకున్న వ్యక్తి, అన్నీ తెలిసి ఈయనకి, మనిషిని అర్థం చేసుకునే వ్యక్తి ఈయన. అది
జగన్ గారు ఎందుకండి?
అందరికి న్యాయం చేస్తున్నాడు కాబట్టి, అందరికి న్యాయం చేస్తున్నాడు కాబట్టి, అందరికి ఇల్లు ఇచ్చాడు, చదువుకున్న స్కూల్ అందించాడు.
ఓకే,
Chandrababu ఏం చేయలేదు, అన్నీ వేస్టాడు. ఆడు వచ్చి ఎవడు ఓట్లేయడు, మొహమే చెప్తాను, భయమే లేదు మనకు, డౌటే లేదు.
Rajahmundry మీది?
Rajahmundry అన్న.
Rajahmundry లో ఈసారి భరత్ రామ్ గారు గెలుస్తారా లేకపోతే Adireddy Vasu గారు గెలుస్తారా?
ఎంపీ గెలుస్తాడు అన్న.
ఆయన ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కదా,
ఆయన గెలుస్తారు. వాడు గెలడు, ఎవరు గెలడు, వాళ్ళ అబ్బాయి కూడా గెలడు, భవానీ గెలరు, ముఖ్యమంత్రి గెలరు, ఎంపీ గెలుస్తారు.
సంక్షేమ పథకాలు బాగున్నాయి కదా, బాగున్నాయి.
సంక్షేమ పథకాలన్నీ బాగున్నాయి అంటారు.
అమ్మ అమ్మ కూడా వస్తుంది, రైతు భరోసా, ఏదో ఇరవై ఐదు లక్షలకి ఆరోగ్యశ్రీ, ఈ అకౌంట్లో వేస్తున్నాడు కదండి. దానివల్ల ఏంటంటే బెనిఫిట్ డైరెక్ట్గా కార్యకర్తలకు ఇస్తలేదండి. కార్యకర్తలకి సగం తినేద్దురండి, కార్యకర్తలు తినేద్దురండి, వేసిన అకౌంట్లో వేస్తున్నారు. దానివల్ల డైరెక్ట్ డైరెక్ట్ జనానికి వస్తాం వల్ల కొంచెం మంచిది.
Chandrababu వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
Chandrababu గారు ఎందుకండి?
అండి ఎందుకంటే
ఎందుకంటారు? మీ ఒపీనియన్ చెప్పండి సార్, పర్లేదు.
అన్ని అన్ని ఇసుక రేటు పెరిగిపోయిందండి, ఏమో మున్సిపాలిటీ ఇది రోడ్లు బాగోలేవు,
రోడ్లు ఏం బాగుంటలేదు
బాగుంటలేదు. ఇంటి పన్ను చెత్త పన్ను ఎక్కువ పెంచారు, కరెంట్ ఛార్జీలు పెంచారు,
రేట్లన్నీ పెరిగిపోయినాయి అంటారా?
రేట్లు మరి పెరిగినాయి కదండి. అవన్నీ చేస్తే సక్రమంగా మరి బాగానే ఉంది. మరి జగన్ కూడా అన్నీ.
Rajahmundry అండి మీది?
Rajahmundry.
భరత్ రామ్ గారు ఏమైనా డెవలప్ చేశారా ఇక్కడ ఏదో అంటున్నారు ఎంపీగా?
ఆయన ఆయన పర్లేదు.
ఆదిరెడ్డి భవానీ గారు ఎమ్మెల్యేగా చేశారు కదా, వాళ్ళు ఏమైనా డెవలప్మెంట్ ఏమైనా చేయగలిగారా?
ఏమో నాకు భ- భరత్లో బాగా అనిపించింది.
భరత్దే బాగా బాగా చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు భరత్ గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కదా, ఎలా ఉండబోతుందండి?
ఇప్పుడు ఎంపీ ఎంపీ వచ్చేస్తాడండి భరత్ మాత్రం చూసుకోక్కర్లేదు.
ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు ఇప్పుడు ఆయన,
ఇప్పుడు ఎమ్మెల్యే అని ఆహా.
గెలుస్తారా?
Rajahmundry లో భరత్రామ్ గారు పోటీ చేస్తున్నారు YSRCP తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున ఆదిరెడ్డి వాసు గారు పోటీ చేస్తున్నారు. ఎవరు గెలిచే ఛాన్స్ ఉందంటారు?
ఫిఫ్టీ ఫిఫ్టీ, ఫిఫ్టీ ఫిఫ్టీ అది దాన్ని బట్టి అర్థం చేసుకోండి.
ఇద్దరికి టఫ్ ఫైట్ ఉంటుంది అంటారు. ఓకే అండి, ఓకే రైట్.
నాది ఒపీనియన్.
అన్నగారు, మీ ఒపీనియన్ ప్రకారం ఈసారి ముఖ్యమంత్రి ఎవరు గెలిస్తే బాగుంటుందని మీ మీరు అభిప్రాయపడుతున్నారు?
నా అభిప్రాయం అంటే కూటమి వస్తే బాగుంటుంది.
కూటమి అంటే Chandrababu గారు ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటున్నారు.
అంటే అది ముఖ్యమంత్రి రెండు విధాలు కావాలని కోరుకుంటున్నాను నేనైతే.
ఎందుకండి?
అంటే హాఫ్ హాఫ్.
ఎవరెవరు?
Pawan Kalyan సగం, Chandrababu నాయుడు సగం.
ఆ పరిస్థితి ఉందంటారా? ఇస్తారని నమ్ముతున్నారా మీరు?
నేనైతే నమ్ముతున్నానండి. ఎందుకంటే ప్రజలు బాగుండాలని కూటమి ఏర్పాటు చేసినప్పుడు, ప్రజలు బాగుండాలని కూటమి ఏర్పాటు చేసినప్పుడు ప్రజల కోసం ఏదైనా సరే ఏ నాయకుడైనా చేయడానికి సిద్ధంగా ఉండాలి.
ఓకే, కూటమి వచ్చి బాగుండాలి Rajahmundry లో ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
బాగుండాలి. కూటమి వస్తే Rajahmundry లో ఆదిరెడ్డి వాసు వెళ్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
గెలుస్తారంటారా?
గెలుస్తారండి, తప్పనిసరిగా గెలుస్తారు. ఉంది ఛాన్స్ ఉంది.
జగన్ మనకు కావాలి, అందరికి పెడుతున్నారు. జగన్ అన్న అందరికి పెడుతున్నారు.
ఓకే,
ఓకేనా? ఏంటి అందరికి పిల్లలకి తల్లిదండ్రులకి అందరికీ పెన్షన్లు ఇస్తాడు. సూపర్, ఎక్సలెంట్. ఏంటి అన్నీ చేస్తాడు. కానీ ఒకటి నేను ఏం చెప్తున్నా, అబద్ధం ఇప్పుడు ఆడండి, అబద్ధం ఇప్పుడు ఆడను, అబద్ధం ఆడే పరిస్థితి లేదు నాకు. కానీ ఒకటి నిన్న మొదట ఐదు దొరికామండి, సెల్ల దగ్గర వంటలు తీసుకెళ్ళిపోండి, ఆధార్ తీసుకురా, అవి తీసుకురా, ఇవి తీసుకురా, ఏంటంటే పద్ధతి?
మందు విషయంలో ఇబ్బంది పడుతున్నారు అనమాట.
మందు మందు విషయమే కాదండి, తప్పు మనం మన తప్పు, మన మా తప్పండి, మా తప్పండి, ఏమండి మా తప్పండి. కానీ ఇంత ఇబ్బంది పెట్టకూడదండి. ఆధార్ కార్డు అంటే నేను తీసుకెళ్ళండి, ఫైన్ కడతాను, ఫైన్ కూడా కడతానని చెప్పాను. ఫైన్ కట్టి తీసుకో అన్నా, ఫైన్ వద్దట.
ఓకే,
అదే నిజము.
రైట్ అండి.
కానీ జగన్ అంటే నాకు ప్రాణం, ప్రాణం ప్రాణం అండి, ప్రాణం ఇచ్చేస్తానండి, పేక కోసేస్తాను, అది అంత మంచి.
జగన్ అంటే ప్రాణం. ఓకే.
ఓకేనా? నా చల్ల మాత్రం నాకు కావాలండి.
రా Rajahmundry లో ఎవరు గెలుస్తారు?
Rajahmundry లో భర్త భర్తని భర్త ఇగో అదే అదే.
భరత్. ఎందుకు?
ఎందుకంటే ఏండి, ఎందుకంటే అన్నీ చేస్తున్నారు కదండి, అన్నీ చేస్తున్నారు కదా, అన్నీ చేస్తున్నారు.
చేస్తున్నారు. ఓకే.
మరి తప్పు దంగి తప్పు అది.
జగన్ గారు అభివృద్ధి బాగుందండి ఆంధ్ర.
ఓకే అండి. డెవలప్మెంట్ అది బాగా చేస్తున్నారంటారు.
అన్నీ చాలా బాగున్నాయండి. ఇక్కడ Rajahmundry Rajahmundry అభివృద్ధి చాలా బాగుంది.
ఒక్క నిమిషం.
ఆంధ్రప్రదేశ్ కూడా చాలా బాగా అభివృద్ధి చేస్తున్నారండి. అన్నిటికన్నీ అందరిగా చాలా బాగా అందుతున్నాయి. బాగుందండి ప్రభుత్వం.
Rajahmundry డెవలప్ అయిందా లేదా?
Rajahmundry చాలా బాగా డెవలప్ అయిందండి.
Rajahmundry ఈసారి Rajahmundry లో భరత్ రామ్ గారు గెలుస్తారా, ఆదిరెడ్డి వాసు గారు గెలుస్తారంటే?
భరతరామ్ గారు గెలుస్తారండి ఎమ్మెల్యేగా కన్ఫామ్గా.
ఎందుకంటారు?
అభివృద్ధి బాగా చేస్తారండి ఆయన, అందువల్ల కన్ఫామ్గా వస్తారండి ఆయన. మళ్ళీ ఆయనే వస్తారు ఎమ్మెల్యేగా.
ఇంతకుముందు ఎంపీగా చేశారు, ఇప్పుడు ఎమ్మెల్యే.
ఎంపీగా చేశారు, ఇప్పుడు ఎమ్మెల్యే కూడా ఆయనే వస్తారు మళ్ళీ.
ఓకే అండి, ఓకే, రైట్ అండి, thank you.
ఇక్కడ మరి అయితే సీనియర్ నాయకుడు ఆదిరెడ్డి అప్పారావు గారు, ఆయన కుమారుడు వాసు గారు పోటీ చేస్తున్నారు కాబట్టి ఎక్కువగా ఈ Rajahmundry కాన్స్టిట్యూషను, రూరల్ కాన్స్టిట్యూషను రెండు కూడా TDP వస్తాయండి.
T D P రెండు, అక్కడ బుచ్చయ్య చౌదరి గారు, ఇక్కడ ఆదిరెడ్డి వాసు గారు
రెండు ఇక్కడ వాసు గారు తప్పనిసరిగా వస్తారు.
వస్తారనుకుంటున్నారు. అంటే ఏదో Rajahmundry బాగా డెవలప్ చేశారు ఈయన ఎంపీ గారి హయాంలో, కాబట్టి మళ్ళీ ఈసారి ఆయనకి ఛాన్స్ ఉంటుంది అని అంటే ఏమంటారు? ఒక నిమిషం, నేను మీ దగ్గరికి వస్తాను.
ఏం చేశారు
మీ ఛాన్స్ ఉంటుంది అంటే ఈ నిధులన్నీ ఎక్కడవండి?
ఉమ్, ఉమ్,
రాష్ట్ర ప్రభుత్వానియా, కేంద్ర ప్రభుత్వానియా?
ఉమ్,
మన మోడీ గారు వచ్చినప్పుడు చిలకలూరుపేటలో ఎలక్షన్ పెట్టినప్పుడు మొత్తం నిధులన్నీ కూడా ఆయనే ఇచ్చానని చెప్పడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్,
ఈ ఏమో మా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు ఖర్చు పెడుతున్నాం అని మన రాష్ట్ర ప్రభుత్వం అంటుందండి.
ఉమ్, ఉమ్,
కానీ ఇది ఎంతవరకు నిజం? ఆయన పెద్ద ఆయన ఆయనే చెప్పారు, మేము ఇచ్చిన నిధులు ఆ రై కనీసం రైస్ కూడా మనకి ఇవ్వలేని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉందండి.
ఉమ్, ఉమ్. ఆ, ఓకే.
అది కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, అదేమో మేము ఇచ్చామని చెప్పుకునే పరిస్థితి అండి ఇక్కడ.
ఉమ్,
Chandrababu నాయుడు సీనియర్ నేను నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు సీనియర్ అనే వ్యక్తి నేను. ఈ జగన్ గారు ఎక్కారు కానండి ఐదు సంవత్సరాలు ఒక పరిపాలన విధానం అంటే తెలుస్తలేదు.
ఉమ్, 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 ఆ,
ఈ వాళ్ళ మీద వీళ్ళ మీద కేసులు పెడతాం తప్ప ఇంకా అదే జరుగుతుంది, అక్కడ దౌర్జన్యం జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
ఇంకా ఆయనకి అంత అనుభవం లేని ఆయనేమో అంత అనుభవం లేని వ్యక్తి అయినా అనుభవం ఉన్నవాడికి ఆయన Chandrababu నాయుడు గారు ఓడిపోవడం అనేది ఆయనకి ఆయనకి ఏదో మైనస్ పాయింట్, ఆయనకి ఇప్పుడు మంచిదైంది ఆయనకి.
ఉమ్, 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 ఉమ్. ఓకే. ఓకే.
ఇప్పుడు నాకు ఒకసారి ఛాన్స్ ఇవ్వండి, నాకు ఒకసారి ఛాన్స్ ఇవ్వండి ఆయన అని చెప్పారు.
ఉమ్, ఉమ్,
ఆయన ఒక ఒక్కసారి ఛాన్స్ ఇచ్చినందుకు జనాలు ఎంత బాధపడుతున్నారు అనేది మేము చెప్పక్కర్లేదు.
ఉమ్. ఇబ్బందులు పడుతున్నారంటారా? ఉమ్.
ఛానల్లో మీరు అందరూ కనుక్కొని ఒకసారి వాకప్ చేసుకోండి.
ఓకే అండి. ఆ. రా- Rajahmundry లో ఎలా ఉండబోతుంది పరిస్థితి ఈసారి?
మన ఆదిరెడ్డి అప్పారావు గారు అయితే బాగుంటుంది అనిపిస్తుందండి.
ఉమ్, ఆదిరెడ్డి వాసు గారు.
అంటే TDP అని కాదంటలేదండి, ఆయన వస్తేనే బాగుంటుంది.
ఉమ్,
సీనియర్ ఎమ్మెల్సీ చేశాడు ఆల్రెడీ, మన భవానీ గారు చేశారండి.
ఉమ్,
ఇప్పుడు కూడా వాసు గారు వస్తేనే బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
కంపల్సరీ పైన అవి చేశారు చేశారు అన్నారు. ఏం చేశారు చెప్పండి?
ఉమ్, ఉమ్,
రోడ్లన్నీ ఇరుకైపోయినాయి చూడండి, ఎలా ఇరుక్కున్నా చూడండి.
డెఫినెట్గా ఎవరు వచ్చినా ఇది చేసేది ఏం లేదన్న. ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు క్యాపిటల్ గురించి కొట్టుకుంటారు, ఆయన వస్తారు, మళ్ళీ అమరావతి అంటాడు, ఆ బిల్లు అంటాడు, అది మళ్ళీ రావడానికి మూడు సంవత్సరాలు ఎంతో పడుద్ది, అవదు.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్. అమరావతి అంటారు. ఉమ్, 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 ఉమ్.
మళ్ళీ ఒకవేళ ఈ ప్రభుత్వం మళ్ళీ వచ్చిందనుకో, విజయ వైజాగ్ అంటున్నాడు, అది చేయడానికి మళ్ళీ టైం పడుద్ది.
ఆ,
అటు ఇటు వచ్చి కొట్టుకోవడం తెప్పించి క్యాపిటల్ అయితే రాదు.
ఓకే. ఎవడు ఎవ- ఎవరి వల్ల ఉపయోగం లేదంటారు.
ఎవడి వల్ల ఉపయోగం లేదు, ఎవడొస్తాడు దోచుకోవడానికి చూస్తాడు అంతే.
ఆ,
ఈ రాజకీయాలు అంటేనే అంతే.
అంతే అంటారు. ఉమ్,
ఇక్కడికి విషయం వస్తే ఇక్కడ కూడా దెబ్బ దెబ్బగా ఉంది, కానీ ఇక్కడ అనవసరం.
ఉమ్,
అభివృద్ధి అంటారు, ఒకరేమో అభివృద్ధి అంటారు, ఒకరేమో ఏమి చేయట్లేదు అంటున్నాడు.
ఉమ్.
అలా
ఇక్కడ ఏంటి పరిస్థితి అంటే ఎవరు బలంగా ఉన్నారు? ఆదిరెడ్డి వాసు గారు బలంగా ఉన్నారా, లేకపోతే ఈయన ఎవరు మన భరత్రామ్ గారు బలంగా ఉన్నారా? మీ దగ్గరకు వస్తే.
మొన్నటి వరకు ఒక నెల క్రితం వరకు ఒకవైపు ఉండేది, ఇప్పుడు ఆదిరెడ్డి వాసు అన్న వైపు ఉండేది.
ఉమ్, ఏ వైపు ఉండేది?
ఇప్పుడు ఏంటంటే దెబ్బ దెబ్బ అయిపోతుంది.
ఆ, ఉమ్,
ఎందుకు దెబ్బ దెబ్బ అయిపోతుంది అంటే ఆయన డెవలప్మెంట్ చేసాను, అది చేసాను, ఇది చేసాను అంటున్నారు.
ఉమ్. భరత్రామ్ గారా? ఉమ్,
డెవలప్మెంట్ అంటే రోడ్డు వేయడానికి కాదు.
ఉమ్,
కొన్ని ఇప్పుడు వర్షాకాలం వచ్చిందనుకోండి, మనం ఆ కోట్లింగలపేటకి వెళ్దాం సార్, అక్కడ మొత్తం మునిగిపోద్ది.
ఉమ్. ఆ, మునిగిపోద్ది
ఆ మునిగిపోకుండా చేస్తే చాలు, అదే డెవలప్మెంట్.
అంతే.
ఇప్పుడు మున్సిపాలిటీ అక్కడ మాకు ఇక్కడ ఏంటది డస్ట్ అంతా వేసేది ఒకటి ఉంటుంది అక్కడ సింహాచలం నగర్లో డంపీ యార్డ్ ఉంది.
ఆ,
ఆ డంపీ యార్డ్ని దాన్ని సెట్ చేస్తే ప్రాపర్గా సెట్ చేస్తే అది అది మాకు డెవలప్మెంట్. అలాంటి IT main IT తీసుకొస్తే అది డెవలప్మెంట్. పార్క్ కట్టేసి ఏది వేసేస్తే మాత్రం డెవలప్ కాదని నా ఉద్దేశం. మరి ఎవరి ఉద్దేశం వాళ్ళకి ఉంటుంది కదండి. నా ఉద్దేశం నా ఉద్దేశం నాది.
మీ ఒపీనియన్
ఇంకా అంతకు మించి ఈ ఇక్కడ Rajahmundry ని డెవలప్ చేశారంటే తప్పు, అది
తప్పు అంటారా?
తెలుగుదేశం అది ఇప్పుడు అభివృద్ధి బాగా చేస్తాను నమ్మకం. ఎందుకంటే ఇది మొత్తం ముంచి పడితే
ముంచి పడేయారంటారా? ఎందుకు ఏ విషయంలో నచ్చలేదు ఇప్పుడున్న ప్రభుత్వం?
అంటే ఇది కొట్ల ఇది ఎక్కువ పవర్ పోలీస్ అంతా ఇప్పుడు వాళ్ళు పని చేయట్లేదు, రాజకీయ నాయకులు మాట వింటున్నారు. దానివల్ల మేము సామాన్యుడిగా ఇప్పుడు పలుకుబడి బాగానే ఉంటున్నాడు, సామాన్యుడు మాత్రం ఆడికి రక్షణ ఆడేమన్నా కేసు పెట్టడం అవ్వదు, అవుతుందా చెప్పండి? అది దానివల్ల నేను తెలుగుదేశం వస్తే బాగుంటుందని వాసన వెళ్తాను అనుకుంటున్నాను.
ముఖ్యమంత్రిగా ఎవరు గెలుస్తున్నారు?
మేబీ Chandrababu నాయుడు అవ్వచ్చు, అంతే, పక్కా మారుద్దండి.
Chandrababu నాయుడు
జగన్ రావాలి,
జగన్ మళ్ళీ రావాలి. ఎందుకంటే ఎందుకు?
జగన్ బాగా చేసాడు, తలాలు బాగా ఇచ్చాడు, బాగా అందరికీ ఇచ్చాడు, బాగుంది పరిపాలన, బాగుంది
బాగుంది అంటారు. ఏ విషయాల్లో అంటే ఓన్లీ స్థలాలు ఇవ్వడం అంతేనా?
స్థలాలలోను కదా పెద్దలకి స్కూల్ పిల్లలు బట్టలు ఇస్తాను, బుక్లు ఇస్తాను, భోజనాలు పెడతాను, అమ్మఒడి వేస్తాను, బాగా చేశాడు, బాగా చేశాడు.
అన్ని బాగా చేశాడు, ఇంకేంటి Rajahmundry లో ఎవరు గెలుస్తారని చెప్పుకుంటున్నారు? Adireddy Vasu గారు, భరతరామ్ గారా?
భరతరామ్ బాగా చేస్తున్నాడు కదా. భరతరామ్
భరతరామ్ గారే. ఎందుకు భరతరామ్ గారు?
పార్కులని రోడ్లని అన్ని బాగా పట్టించుకుని వాటర్ ఇస్తున్నాడు, బాగా చేస్తున్నాడు.
భరతరామ్ గారికి ఛాన్స్ ఉంటుంది.
ఫ్లైఓవర్, మారంపూడి ఫ్లైఓవర్
అన్ని విషయాల్లోనే బాగా చేస్తున్నారు భరతరామ్ గారు. Adireddy Vasu గారు గెలుస్తారా లేకపోతే Adireddy Vasu గారు? ఎందుకండి? ఎందుకు?
ఆయన మీద మాకు నమ్మకం.
నమ్మకం. డెవలప్మెంట్ బాగా చేస్తారనా? ఈసారి ఎవరు ముఖ్యమంత్రిగా గెలిస్తే బాగుంటుంది అనుకున్నారు?
Chandrababu వస్తేనే బాగుంటుందండి.
Chandrababu గారు ఎందుకండి?
Chandrababu Pawan Kalyan ఇద్దరే పొత్తు కూడా బాగుంటుంది. ఆల్రెడీ Chandrababu చూసాం కాబట్టి మనం Pawan Kalyan కూడా పొత్తు కూడా న్యాయంగా బాగుంది అన్నిటికీ. ఆయన కష్టపడ్డ సంపాదన కూడా ప్రజలకి, రైతులకి ఏంటి అందరికీ, కార్మికులకి అందరు కూడా బాగా సపోర్ట్ సపోర్ట్ఫుల్గా ఉంది ఆయనకి. ఏదైనా సరే ఈసారి కూటమి రావాలండి, వస్తేనే.
కూటమి రావాలనుకుంటున్నారు.
జగన్ గారిది పరిపాలన ఏంటంటే అభివృద్ధి అనేది ఏమీ లేదండి అసలు. అభివృద్ధి బాగా ఏమీ లేదండి. చదువుకున్న స్టూడెంట్కి కానీ, ఇలా మా మేము వ్యాపారస్తులు కానీ ఎవరికాలం పాడైపోయి ఉన్నామండి.
ముఖ్యమంత్రి ఎవరికి గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ రావాలి మళ్ళీ.
జగన్ గారు మళ్ళీ ఎందుకండి?
ఎందుకంటే చెప్పండి, జగన్ ఇష్టం అంతే.
జగన్ ఇష్టం అంతే, అంతే ఏం లేదు.
ఏం లేదు.
అంటే ఏదో ఒక రీజన్ కానీ డెవలప్మెంట్, సంక్షేమ పథకాలని జగన్ గారు అంటే ఇష్టం అంతే, అభిమానం.
ఏం లేదు. జగన్ గారు
మాకు జగనే కావాలండి.
జగనే కావాలి. ఎందుకండి?
ఆయన చేసిన పనులు బాగున్నాయి కాబట్టి జగనే కావాలి.
ఏం పనులు ఏం పనులు బాగా నచ్చాయి?
పిల్లలకి బాగా చదివిస్తాను, అందరిని చదివిస్తాను, డబ్బులన్నీ బాగా ఇస్తాను, ఆటోలు చేస్తాను.
ఓకే,
అందరికీ అదే జగనే కావాలి.
జగనే కావాలంటారు. మీ ఒపీనియన్ చెప్పండి.
Chandrababu నాయుడు రావాలని కోరుకుంటున్నాం.
Chandrababu గారు రావాలని కోరుకుంటున్నారు. ఎందుకండి? ఎందుకు చెప్పండి?
అంటే పనులన్నీ ఆగిపోయినాయి, ఏమీ రోడ్లు కానీ ఏమీ అభివృద్ధి చేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది తర్వాత ఏంటంటే సంక్షేమ పథకాలని చెప్పడం తప్ప ఏమీ ఏ జనాలకి ఏమైనా అందుబాటులో ఏమీ లేవు.
హ్మ్. హ్మ్. ఏమి లేవు.
నిత్యావసర వస్తువులు అన్నీ పెరిగిపోతున్నాయి.
హ్మ్.
అది
Chandrababu గారు వస్తే ఇయన్నీ కంట్రోల్‌లోకి వస్తాయంటారా మరి?
మార్పు వస్తుందని కోరుకుంటున్నాం.
మార్పు వస్తదనుకుంటున్నారు.
జగన్ కూడా ఏదో చేస్తాడనుకున్నారు, కానీ వాళ్ళ జగన్ ఏం చేయలేకపోయాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరికీ డబ్బులు వేస్తున్నాం డబ్బులు వేస్తున్నాం అని అనుకున్నారు తప్ప డబ్బులు వేసే డబ్బులు వేసేయడం తప్ప ఇక జనాలకి ఏ రకమైన అభివృద్ధి మాత్రం ఏం సాగలేదు లేదు.
హ్మ్. లేదంటారు. హ్మ్. ఈసారి Rajahmundry సిటీలో ఎలా ఉండబోతుంది? భరతరామ్ గారా? Adireddy Vasu గారా? ఇద్దరిలో ఎవరు ఎక్కువ హవా నడుస్తుంది ఇక్కడ?
Adireddy Vasu గారు హవా ఎక్కువ నడుస్తుంది నడుస్తుంది.
నడుస్తుందంటారు. ఎందుకంటారు? అంటే ఈ కూటమి వల్ల లేకపోతే ఇండివిడ్యువల్‌గానే ఆయనకా బలం ఉందా?
ఎందుకంటే వాళ్ళ కాదు దాని కాదు, వాళ్ళ కమ్యూనిటీ ఎక్కువ, వాళ్ళ కమ్యూనిటీ ఎక్కువ, వాళ్ళ కమ్యూనిటీ ఎక్కువ.
హ్మ్. ఎక్కువంటారు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మొన్నసారి ఎలక్షన్లో కూడా ఆదిరెడ్డి భవానీ కూడా నెగ్గడానికి నెగ్గారు, దాన్ని నెగ్గారు.
హ్మ్. భవానీ గారే గెలిచారు. ఈ ఊపులో గూడా.
మరి నెక్స్ట్ మరి ఈసారి ఎవరు నెగ్గుతారు అన్నది జనంలో చూసుకోవాలి.
హ్మ్.
మరి ఏం నెగ్గుతారు నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హవా అయితే మాత్రం ఈయనది నడుస్తుందంటారు. హ్మ్. మీ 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 ఒపీనియన్ చెప్పండి. ఉన్న వాస్తవం.
జగన్ రావాలి.
జగన్ గారు. ఎందుకండి?
పిల్లల స్కూళ్ళు
హ్మ్.
సూపర్.
హ్మ్. హ్మ్.
ఏం ధరలు పెరిగినాయి అంటే కామన్ అవన్నీ.
హ్మ్.
ఇక్కడ ఆయిల్ ప్యాకెట్ నూట పది రూపాయలు ఉంది.
హ్మ్. ఆ!
ఏ తమిళనాడులో కూడా నూట పది, అక్కడ ఎనభైకి ఎత్తే జగన్ ఉండకూడదు అనుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
ఎస్ అనో చెప్పండి.
హ్మ్. అంటే రేట్లు అన్ని చోట్ల బా ఒకేలా పెరుగుతున్నాయంటారు.
అన్ని చోట్ల ఒకటే ధరలు.
హ్మ్.
ఏ ఇంకా మందు విషయానికి వస్తే నూట ముప్పై రూపాయలు క్వార్టరు, అది అరవైకి ఇస్తే ఎన్ని తాగుతారు?
హ్మ్. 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 ఎక్కువ తాగేత్తారంటారా?
ఖచ్చితంగా నూట ముప్పై రూపాయలు అంటే రెండు తాగేస్తున్నారు, సరిపెడుచుకుంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అదే అరవై రూపాయలకి అయితే నాలుగు క్వార్టర్లు తాగేస్తాడు.
హ్మ్. అంటే జగన్ గారి ఉద్దేశం ప్రకారం ఆహ్, రేటు పెంచితే తక్కువ తాగుతారనేది ఆహ్, ఇంప్లిమెంట్ అవుతుందంటారు.
అది అది కరెక్ట్, అదే జరుగుతుంది.
హ్మ్. ఓకే అండి. ఓకే.
అదండి
హ్మ్. ఆ రకంగా చూస్తే అన్ని రకాలుగా జగన్ గారు మంచే చేస్తున్నారంటారా?
మంచి చేస్తున్నారు.
హ్మ్.
ముందు స్కూల్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
హ్మ్.
ఆ స్కూళ్ళు పద్నాలుగు సంవత్సరాలు పట్టించుకోలేదు వాళ్ళ పరిపాలన.
హ్మ్.
వీళ్ళ పరిపాలన ఈ స్కూళ్ళు చాలా బాగున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
అది
కానీ డెవలప్‌మెంట్ లేదు చాలా మంది అని చ కొంతమంది అంటూ ఉంటారు.
అంటే అవుతుంది, ఇంకో ఐదు సంవత్సరాల్లో అవుతుంది.
హ్మ్. స్టెప్ బై స్టెప్ అంటారు. హ్మ్. హ్మ్.
అంతా ఒకసారి అయిపోదు కదా.
హ్మ్.
అది
ఈసారి ఇక్కడ రబ ఇక్కడ ఎవరు గెలిచే ఛాన్స్ ఉందంటారు Rajahmundry సిటీలో?
ఖచ్చితంగా భరత్ గారు పని అయిపోద్ది.
భరత్ గారి పని.
ఎందుకంటారు, ఈ Rajahmundry లో ఏమేం చేశారో ఇక్కడ ఉన్న వాస్తవులకి తెలుసు.
ఆ! హ్మ్. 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 బా డెవలప్ చేసారా?
కంబల్ చెరువు ఎలాగుండేది, ఏ ఇప్పుడు పుష్కర్ ఘాట్ కాడ ఆ గల్లీలో ఒక ఫ్యామిలీ వెళ్ళాలంటే భయపడే రోజులు ఇప్పుడు ఎలాగుంది.
హ్మ్. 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 హ్మ్.
ఫ్యామిలీస్ వెళ్ళి కూర్చోవచ్చు, స్వేద తీర్చుకోవచ్చు, ఎంతో ఆహ్లాదకరంగా అన్నీ బాగా చేశారు.
హ్మ్. హ్మ్. ఆహ్లాదకరంగా ఉంది. హ్మ్. రాబోయే ఎన్నికల్లో ఎవరు ముఖ్యమంత్రి అయితే బావుంటదనుకుంటున్నారు?
Chandrababu నాయుడు గారు వస్తేనే బాగుంటుంది.
Chandrababu గారు. ఎందుకండి?
ఎందుకంటే ఇప్పుడు ఉన్న పరిపాలనకి ఇప్పుడు మా బాబాయ్ చెప్పారు, ఆయన ఇదివరకే క్వార్టర్ తాగేవారండి, హెల్త్ చాలా బాగుండేది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు క్వార్టర్ తాగితే కాళ్ళు చేతులు సేకు వచ్చేస్తున్నాయి, దడదడలు ఆడిపోతున్నాయండి. అప్పుడు నెంబర్ వన్ మనకి నూట ఇరవై రూపాయలకి దొరికేది, ఇప్పుడు డూప్లికేటే రెండు వందలకు కొంటున్నాం.
ఆ! హ్మ్.
ఆయన పాపం ఇప్పుడు మళ్ళీ ఒక గంట పోయాక మేము ఏదో ఇబ్బంది లేని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, కాళ్ళు చేతులు దడదడలు ఆడేస్తున్నాయండి.
ఇప్పుడు నాతోటి చెప్పాడు, ఇప్పుడు అలా మాట్లాడుతున్నాడు కానీ మీరు వెళ్ళాక అంటాడు ఇది ఉత్తుకునే సరదాగా అంటాడండి అతను. అంటే మాకైతే ఇప్పుడు పరిపాలన ఇది పెద్దగా ఏమీ కంఫర్ట్గా అనిపించలేదండి, అనిపించట్లేదు.
కంఫర్ట్గా అనిపించట్లేదు
మేమైతే ఎప్పుడు TDP అండి, ఇప్పుడు TDP గా చేస్తాం. Rajahmundry అయితే మాత్రం ఈ ఆదిరెడ్డి వాసు గారికి భరత్ గారికి ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉందండి ఇక్కడ.
కొంచెం టఫ్ ఫైట్ నడుస్తుంది.
టఫ్ ఫైట్
ఎందుకు ఎందుకు
అంటే ఇప్పుడు ఈ సంవత్సరంన్నరలో భరత్ గారు Rajahmundry కి చాలా వర్క్ చేశారండి. ఆ వర్క్ వల్లనే కొంచెం ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉందండి. లేకపోతే ఇక్కడ వాసు గారికి ఫాలోయింగ్ ఎక్కువ, దాని గురించి ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంటుందేమో అని అనుకుంటున్నాం.
ముఖ్యమంత్రి అంటే ఇంకా Chandrababu నాయుడే మరి.
Chandrababu గారు ఎందుకంటారు?
చేంజ్ కోరుకుంటారు కదా జనాలు, ఆ చేంజ్ తర్వాత పాలన బట్టి ఉంటుంది అంతే.
Rajahmundry లో ఈసారి ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
Fifty fifty.
Fifty fifty ఎందుకు ఫిఫ్టీ ఫిఫ్టీ అంటారు?
ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే ఎక్కువ తెలుగుదేశానికి ఎక్కువ స్కోప్స్ ఉన్నాయి.
తెలుగుదేశానికి అంటే ఆదిరెడ్డి వాసు గారికి,
TDP కి అంతే.
జగన్ గారు చేశారు సంక్షేమ పథకాలు, ఓకే. రోడ్డు పరిస్థితి ఇబ్బందికరంగా బాగోలేదు, అది అందరికీ తెలిసిన విషయమే. సో దాన్ని బట్టి కొంచెం అలయన్స్లో ఏమన్నా మారితే డెవలప్మెంట్ ఉంటుందన్న
కూటమి రావాలని కోరుకుంటున్నారు
అందరూ. అలా ఉంది, ఎందుకంటే రోడ్లు అవి బాగుంటాయి కదా బీజేపీ వస్తే అన్న.
ఈ మూడు పార్టీలు వస్తే డెవలప్మెంట్ ఉంటుంది మళ్ళీ జగన్ గారు గెలవాలనుకుంటున్నారా?
ఉంటుంది.
మాకు ఇక్కడ భరత్ గారు బాగా చేశారండి.
ఇక్కడ Rajahmundry లో
భరత్ గారు చేశారండి, వెనకాల జగన్ గారు చేయించినట్టే కదా అది.
సో భరత్ గారికి ఛాన్స్ ఉంటుంది ఇక్కడ ఎమ్మెల్యే గెలవడానికి
అంటే ఉందా అంటే ఫైట్ ఉంటుంది, కానీ భరత్ గారు వచ్చాక కొంచెం వర్కులు కనబడుతున్నాయి
కనబడుతున్నాయి డెవలప్ అయితే చేశారంటారు.
కనబడుతున్నాయి. గతానికి ఇప్పుడు కొంచెం మారింది. జగన్ గారి వల్ల కూడా సంక్షేమ పథకాలు అవి బాగున్నాయి కదండి.
సంక్షేమ పథకాలన్నీ కూడా బాగానే ఉన్నాయి జగన్ ముఖ్యమంత్రి ఆయనే గెలవాలనుకుంటున్నారు మళ్ళీ.
బాగానే ఉన్నాయి. మరి ఇవన్నీ కంటిన్యూ అవ్వాలంటే ఆయన ఉంటాం కదా.
Rajahmundry పరిస్థితి ఏంటంటే Rajahmundry లో రాజకీయాలు ఎలా ఉన్నాయి?
Rajahmundry రాజకీయాలు టఫ్ ఫైట్ ఉంటుందండి బాగా, ఎందుకంటే TDP కూడా గట్టిగా ఉంటుంది ఇక్కడ.
TDP కూడా గట్టిగా ఉంటుంది, ఆదిరెడ్డి వాసు గారు.
ఎవరు గెలిచినా పెద్దగా మెజారిటీ ఉండదు, టఫ్గా గెలుస్తారు.
పోటాపోటీ మెజారిటీతో గెలాలి, ఏం చెప్పు జనం ఏం చెప్పుకుంటున్నారు ఎక్కువగా ఎవరి గురించి?
గెలుస్తారు.
మీ ఆటోలో అది ఎక్కుతూ ఉంటారు కదా చాలా మంది, జనం ఎక్కువ ఎవరి గురించి చెప్పుకుంటున్నారు?
జనం ఎక్కువగా అంటే లేబర్ అంతా జగన్ గారి కోసం చెప్పుకుంటారు, డబ్బులు ఉన్న వాళ్ళందరూ అభివృద్ధి Chandrababu నాయుడు గారు కోరుకుంటారు.
Chandrababu కోరుకుంటున్నారు అంతే. అటు ఇటు కూడా బాగానే ఉంది ఫైట్.
మా లేబర్ అంతా జగన్ గారిని కోరుకుంటారు, అందులో ఆటోలు మరీ ముఖ్యంగా జగన్ గారిని కోరుకుంటారు
కోరుకుంటారు. ఇక్కడ Rajahmundry లో ఎలా ఉండబోతుంది ఈసారి?
ఆదిరెడ్డి వాసు.
ఆదిరెడ్డి వాసు ఎందుకంటారు?
వాళ్ళకి నాలుగు సార్లు మూడు సార్లు కూడా వాళ్ళకి అలవాటు రాజకీయంలో. ఈ నాలుగోసారి హ్యాట్రిక్ వాళ్ళకి కొడితే ఫ్యామిలీ మొత్తం ఫ్యామిలీలో వాళ్ళ ఫ్యామిలీలో నలుగురు బాగా చేస్తారు.
మళ్ళీ ఆదిరెడ్డి వాసు గారి ఫ్యామిలీకి
అలా పక్క అండి.
కూకునేది ముఖ్యమంత్రి అయితే జగన్ అండి.
జగనే ఎందుకండి?
ఆయన పరిపాలన బాగానే ఉందండి, లేబర్ అన్నవాడు బాగానే ఉందండి పరిపాలన. ఎందుకంటే ఆయన ఇప్పుడు ఇంకా బాగా చేసిండండి. ఒక రెండున్నర సంవత్సరంలో కరోనా ఏడిపించింది ఆయన్ని.
ఓకే.
ఇప్పుడు మన ఇంట్లో నాలుగు రోజులు పనిలోకి వెళ్ళిపోతామండి, నాలుగు రోజులు పనికి వెళ్ళకపోతే ఇంట్లో ఏముండదు.
హ్మ్.
ఇంటికాడ ఆడావిడన్నా డబ్బులు తేవాలి, నేనన్నా బయటికి వెళ్ళి అక్కడ దగ్గర అప్పు చేయాలి.
హ్మ్. హ్మ్.
అవునా కాదు చెప్పండి మాట.
అవునండి. అవునవును.
రెండున్నర సంవత్సరాలు కరోనా వచ్చిందంటే, రెండున్నర సంవత్సరాలు కరోనా వచ్చి మలమల మాడిపోతున్నారు అంటే పనులు లేవు, ఎక్కడికక్కడ ఖర్చులు వేసుకోరు, వెళ్తాకే పనులు లేవు.
హ్మ్. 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 హ్మ్.
ఇంటికాడ పిల్లల్ని వాళ్ళ ఆకలితో పడుకుంటే మనం ఎలా ఉంటాం చెప్పండి.
హ్మ్. అవును.
ఆయన మన గవర్నమెంట్ అయినా సెంట్రల్ గవర్నమెంట్ అయినా ఏదో అప్పు చేశారో పప్పు చేశారో ఏం చేశారో మనకు తెలియదండి.
హ్మ్.
ఆ రకంగా ఆ రెండు సంవత్సరాలు మనల్ని వాదుకున్నారు.
హ్మ్.
అవునా కదండి?
అవునండి. అవును.
నేను చెప్పండి, ఆ రకంగా వాదుకున్నారు.
హ్మ్.
ఇప్పుడు రెండున్నర సంవత్సరాలు కదండి ఈయన పరిపాలించింది, ఆయన చేసింది రెండున్నర సంవత్సరాలే.
అవును. హ్మ్. హ్మ్.
ఇంకొకసారి దగ్గరే ఉండి బతుకు తెరిపోవడం ఆ భగవంతు మనల్ని కొరకరిస్తే ఓ ఇదిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
జగన్ తప్ప ఎవరు వచ్చినా పర్వాలేదు.
జగన్ తప్ప. ఎందుకు సార్?
జస్ట్ ఏ ఏం లేదు కదా, there is no development.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు నన్ను అడిగానుకున్నారని లోన పోయి లోన పడేస్తున్నారు.
హ్మ్.
మీరు నన్ను కొట్టారనుకోండి సార్, నన్ను అతను కొట్టాడు నేను అన్నాను అనుకోండి, వాడి మీద కేసు పెట్టేసేసి లోన పడేస్తారు.
హ్మ్.
మన అన్యాయం కదా ఇది, చాలా దుర్మార్గం కదా.
హ్మ్. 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 హ్మ్.
దాని గురించే జరిగేది అది. నేను రాజకీయ నాయకుడు, నేను ఏ పార్టీకి సంబంధించిన వాడిని కాదు, అయినా కానీ నేను అడుగుతున్నానంటే there is a meaning.
హ్మ్. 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 Okay.
ఇది నేననేది కాదు, ప్రతి ఒక్క అతని దగ్గర సంక్షేమ పథకాలు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ కోరుకునేది అదే, జగన్ రావద్దు అని.
హ్మ్. హ్మ్. ఓకే. జగన్ రావద్దు. హ్మ్.
ఎక్కడైనా వాలంటీర్లు కూడా ఐదు వేల రూపాయలు మాకు ఉద్యోగం ఇప్పించాలని ఇది కూడా లేకుండా after all five thousand rupees job ఉంటే ఎంత లేకపోతుంది మా పీఎఫ్ లేదు, ఈపీఎఫ్ లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏదో ముష్టి పడేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన మాత్రం కోట్లు వందల కోట్లు దోచేసుకుంటున్నాడు ఆయన మనుషుల వర్గం అని పబ్లిక్ టాక్ ఇది.
హ్మ్. ఆ! అదే. అదే. పబ్లిక్ నుంచే అదే అడుగుతున్నా.
అదే అడుగుతున్నాను అంతే.
హ్మ్.
నాకు నాకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదు.
హ్మ్.
ఎవరు ముఖ్యమంత్రి అంటే కొన్ని వాళ్ళు వీళ్ళ లోటుపాట్లు ఉన్నాయి మొత్తం.
ఆ!
ఈ వైఎస్ఆర్ కూడా కొంచెం వెనక్కి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. బోల్డన్ని బాధ్యతలు వదిలేసి కొన్ని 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 గాలి వదిలేశారు.
ఆ!
మూడు రాజధానులన్నీ మూడు సంవత్సరాలు మళ్ళీ ఇది కూడా కాలం కలిపేసాడు ఆయన కూడా ఇవి అవ్వలేదు.
హ్మ్. ఆ!
ఇవి కూడా అన్నీ వెనకబడి ఉన్నాయి.
హ్మ్.
మన విషయాలన్నీ కూడా మన విషయంలో కూడా తేడా చేసేవాళ్ళు పెద్దలు క్వాలిటీ చేస్తున్నారు.
హ్మ్. మందు విషయంలో.
మన విషయంలో చాలా కేలి మంది చెప్పేస్తున్నారు.
ఆ! హ్మ్.
ఇవన్నీ అన్నీ కరెక్ట్గా ఉండాలి. ఏ పాయింట్కి ఆ పాయింట్ కరెక్ట్గా ఉండి కొన్ని కొన్ని చేయవలసిన అవసరం ఉంది. అన్నీ బాగానే చేశారు అనుకుంటా కానీ కొన్ని కొన్ని గాలి కుదిలేసారు. అవన్నీ చేయాలి చేయవలసిన అవసరం ఉంది.
ఆ!
రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి కానీ అన్నీ ఒకే పథకాలు పెట్టేసి వెనక్కి నడుపుతున్నాడు.
హ్మ్.
రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేస్తున్నారు రాష్ట్రాన్ని.
హ్మ్.
అది కొన్ని పథకాలు తగ్గించి ఈ ప్రజల సంక్షేమాన్ని ఏదైతే ఉన్నాయో రోడ్లని, ఇలాంటి ఇచ్చేది ఈ కరెంట్ అని, ఇలాంటి మందులు హాస్పిటల్లో, ఇలాంటి సంక్షేమ శాఖలు పిల్లలు ఇంకా బాగా చేస్తున్నారు కానీ అంటున్నారు కానీ అవి అవ్వట్లేదు.
హ్మ్. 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 చేస్తే బావుంటదండి. హ్మ్. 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 హ్మ్.
పిల్లలకి పెడతామని అంటున్నారు కానీ అవి పూర్తిగా అమలు అవ్వట్లేదు.
హ్మ్.
పాపం పిల్లలు అదే అదే ఇబ్బందుల్లో తింటున్నారు.
హ్మ్.
అదే అవి బిల్లు అయ్యి సరిగా రావట్లేదు.
హ్మ్. హ్మ్.
బిల్లు అయ్యి వెనకబడిపోతున్నాయి. వాళ్ళు ఏమంటారు, వాళ్ళు ఉన్న దాంట్లో కొంచెం కొంచెం కొద్ది కొద్దిగా సప్లై చేస్తూ ఉన్నారు.
హ్మ్. ఈ ఈసారి ఈసారి Rajahmundry లో భరత్ రామ్ గారా?
అలా
Adi Reddy Vasu గారా అంటే ఎవరి పేరు చెప్తారు?
ఈయన కూడా చేస్తున్నారు కానీ మరి కొన్ని కొన్ని చేస్తున్నాడు.
హ్మ్.
ఈ మరి ఇక్కడంతా Rajahmundry లో మరి ఆయన కూడా రావాలని కొత్తగా పెట్టారు కనుక రావాలి, భర్త గారు రావాలనుకుంటున్నాం.
ఎవరు రావాలనుకుంటున్నారు?
మరి రావాలనుకుంటున్నాను.
ఓకే.
ఇది Rajahmundry సిటీ నియోజకవర్గం జనం మాట. ఆంధ్రప్రదేశ్లోని మిగిలిన నియోజకవర్గాల్లోనూ ప్రజాభిప్రాయం తెలుసుకోవాలనుకుంటే స్టేట్ యూన్ టు aadhan.